ఎడారిలో సెలయేర్లు, జూన్ పద్నాలుగవ తారీఖు. నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటుని. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై రెండో వచనం. క్రైస్తవుడా, నీ విశ్వాసాన్ని గురించి జాగ్రత్త పడు. ఆశీర్వాదాలను పొందడానికి ఏకైక మార్గం విశ్వాసమే అని గుర్తుంచుకో. కేవలం ప్రార్థన వల్ల దేవుని నుండి జవాబు రాబట్టలేం. ఆ ప్రార్థన విశ్వాసంతో చేసిన ప్రార్థన అయి ఉండాలి. పరలోకాన్ని భూమిని కలిపే టెలిఫోన్ లైన్ విశ్వాసమే. దేవుని ప్రేమ సందేశాలు ఆ లైన్ ద్వారా ఎంత వేగంగా పరిగెడతాయంటే అసలు మనం పిలవకముందే ఆయన మనకు సమాధానం ఇస్తాడు. మనం మాట్లాడడం ముగించక మునిపే ఆయన అర్థం చేసుకుంటాడు. కానీ విశ్వాసం అనే టెలిఫోన్ లైన్ తెగిపోయినప్పుడు ఆ వాగ్దానాన్ని మనం ఎట్లా పొందగలం? నాకు కష్టాలు వచ్చాయా? నాకు సహాయం విశ్వాసం ద్వారానే దొరుకుతుంది. శత్రువు నన్ను లొంగదీస్తున్నాడా? విశ్వాసం ద్వారానే నా ఆత్మ తన ఆశ్రయ దుర్గాన్ని చేరుకుంటుంది. అయితే విశ్వాసాన్ని ప్రక్కన పెట్టి దేవుణ్ణి గొంతు చించుకొని పిలిచి చూడండి, పలుకడు. నా ఆత్మకి పరలోకానికి మధ్య విశ్వాసం తప్ప మరి ఏ దారి లేవు. ఆ రోడ్డు మూతబడితే పరలోకపు రాజుకి విన్నపాలు పంపుకునేదెలా? విశ్వాసం అనేది దైవత్వంతో నాకు సంబంధం ఏర్పరుస్తుంది. యెహోవా శక్తిని నాకు ధరింపజేస్తుంది. నేను శత్రువుని ఎదుర్కోవడంలో దేవునిదైన ప్రతి ఆయుధము నాకు సహాయపడేలా చేస్తుంది విశ్వాసం. అంధకార శక్తుల్ని అధిగమించడానికి అది సహాయపడుతుంది. నా శత్రువుల శిరస్సుల మీదుగా విజయోత్సాహంతో నడిచిపోయేలా చేస్తుంది. అయితే విశ్వాసం లేకుండా దేవుని నుండి ఏమి పొందగలం? కాబట్టి క్రైస్తవుడా, నీ విశ్వాసాన్ని కాపాడుకో. నీవు నమ్మిక ఉంచగలిగితే చాలు. నమ్మే వాళ్లకు అన్ని సాధ్యమే. మన విశ్వాసం లాంటి మానసికమైన దానికంటే మరేదో తాకి చూసి తెలుసుకోగలిగింది కావాలంటాము. అని పౌలు ఏమంటున్నాడో చూడండి. వాగ్దానం దృఢమైనది కావడం కోసం అది విశ్వాసమూలమైనది అయ్యింది. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం. విశ్వాసం దేవుణ్ణి ఘనపరుస్తుంది. దేవుడు విశ్వాసాన్ని గౌరవిస్తాడు. ప్రియ క్రైస్తవుడా, అట్టి విశ్వాసాన్ని నీవు కలిగి జీవించినట్లుగా ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమెన్.